Welcome to RKV9 News.
Jankampet Patanjali yoga కేంద్రం ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని శనివారం జాన్కంపేట్ పతంజలి యోగా కేంద్రం ఆధ్వర్యంలో యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా యోగా యొక్క ప్రయోజనాలు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ మేరకు యోగా శిక్షకులు బాలకిషన్ మాట్లాడుతూ యోగా ధ్యాన సాధనలో బాహ్యంగా అంతర్గత శక్తులను వెలికి తీయటానికి ఉపయోగపడుతుందన్నారు. యోగాసనాలు అద్భుతమైన శక్తులను వెలికి తీసేందుకు దోహదం చేస్తాయన్నారు. పతాంజలి మహర్షి యోగాను 8 భాగాలుగా విభజించారని, వీటిలో మొదటిది ధ్యాన సాధనలో బాహ్యంగా సహాయపడితే చివరి 3 అంతర్గత శక్తులను వెలికి తీయటానికి ఉపయోగపడతాయన్నారు. అహింస, సత్య, బ్రహ్మచర్యం, దొంగతనానికి పాల్పడకపోవటం, కోరికలను అదుపులో ఉంచుకోవడం వంటి 5 అంశాలను పాటించినప్పుడే యోగా సాధకుడు ముందుకు అడుగు వేయాలన్నారు. యోగా సాధన దేహంతోనే చేయవలసి ఉంటుంది కాబట్టి శరీరం రోగస్థం కాకుండా ఆరోగ్యంగా దృఢంగా ఉండాలన్నారు. ప్రకృతిలో ఎలాంటి మార్పులు వచ్చినా తట్టుకునే శక్తి కలిగి ఉండి వాంఛలు అదుపులో ఉండాలన్నారు. ప్రతి వ్యక్తి మానసికంగా, శారీరకంగా మంచి ఫలితాలను పొందాలంటే పరిశుభ్రత, సంతృప్తి, సంయమనం, ధర్మశాస్త్రాల అధ్యయనం, ప్రతి చర్యను భగవత్ అర్పితం చేయడం వంటి 5 నియమాలను పాటించాలని సూచించారు. యోగా సాధనతో ఆరోగ్యవంతమైన జీవితాన్ని సాధించుకోవచ్చునని, ప్రాణాయామం ద్వారా ఆరోగ్య జీవన ప్రమాణానికి సోపానమని, ధ్యానం మానసిక దారుఢ్యానికి ప్రాణమని, ఆరోగ్యం సమాజ యోగం ద్వారానే సాధ్యమని తెలిపారు. ప్రతి ఒక్కరూ మానసిక ఒత్తిడుల నుంచి తప్పించుకోవాలంటే ధ్యానం ఒకటే మార్గమని, యోగా చేయాలి, రోగాలను తరమాలని పేర్కొన్నారు. సూర్య నమస్కారాలతో శరీరంలోని 638 కండరాలకు శక్తి వస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో యోగా సాధకులు చిక్కల సుదర్శన్, చిలుక నారాయణ, పిట్ల సాయిలు, సుదర్శన్, ఆంజనేయులు, లింగం, గంగాధర్, ఉప్పు సురేష్, సుమన్, కందగట్ల రామచందర్ తదితరులు పాల్గొన్నారు.
డిగ్రీస్. విపరీత కర్ణి సర్వాంగాసనం.
ఓం నమస్తే, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. దేశ ప్రజలందరికీ 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ యోగా ఇంటర్నేషనల్ యోగా డే అనేది ఈ మోడీ మన ప్రధానమంత్రి గారి ద్వారా ఐక్యరాజ్య సమితిలో 195 దేశాలకు గాను 175 దేశాలు ఏకగ్రీవంగా యోగా దినోత్సవాన్ని ఆమోదించింది. కాబట్టి ఈ రోజున జూన్ 21న యోగా దినోత్సవం జరుపుకుంటున్నాం. యోగా దినోత్సవం అంటే ఈ ఒక్కరోజే కాకుండా రోజు యోగా చేసి ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో పతంజలి మహర్షి పూర్వకాలమే ఈ యోగశాస్త్రాన్ని రచించాడు.
కాబట్టి ప్రజలందరూ, జాన్కంపేట గ్రామ ప్రజలందరూ ఈ యోగా సెంటర్కి వచ్చి యోగా నేర్చుకొని ఆరోగ్యంగా ఉండి, ఆరోగ్యమే కాకుండా ఆర్థికంగా కూడా బలంగా ఉంటారు. కాబట్టి ప్రజలందరూ ఈ పొద్దున 6 గంటల నుంచి 7:30 వరకు యోగా క్లాస్ నడుస్తుంది. యోగాకు వచ్చి మీ అందరూ ఆరోగ్యాన్ని పొందగలరని మా యొక్క యోగా సెంటర్ నుంచి, పతంజలి ధ్యాన యోగా కేంద్రం నుంచి మనవి చేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, ఓం నమస్తే.